ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ పరిశీలకుల సమావేశంలో తెదేపా అధినేత చంద్రబాబు నాలుగేళ్లు ఏమీ పట్టించుకోకుండా ఎన్నికల ఏడాదిలోనే ప్రజల దగ్గరకు వెళ్లి ఏదో చేశామని చెబితే నమ్మడానికి వారు సిద్ధంగా లేరు. పార్టీ, ప్రభుత్వం పరిపాలనా విధానాల్లో లోటుపాట్లు ఉంటే సరిచేసుకుందాం. అంతిమంగా ప్రజలు మెచ్చాలి, కార్యకర్తలు ఆమోదించాలి. ఏ నాయకుడైనా సరే ప్రజల్లోకి వెళ్లేందుకు నామోషి వద్దు. ఎంత తిరిగితే అంత రాణిస్తారు. పని చేయడం ఒక ఎత్తు, ప్రజలకు అందుబాటులో ఉండడం మరో ఎత్తు. చేసిన పనులను ప్రజలకు పదే పదే చెప్పాలి. చేయకపోతే ఎందుకు చేయలేకపోయామో వివరించడం మన బాధ్యత. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. నెల రోజుల పాటు ఇంటింటికి తిరగాలి. ఆషామాషిగా తీసుకోవద్దు. ఇందులో ఎవరికీ మినహాయింపులు లేవు. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలను ప్రజలకు చెప్పాలి. వైకాపా కుట్ర రాజకీయాలను వారికి వివరించాలి. తానా ఆటా సమావేశాల పేరుతో విదేశాలకు వెళ్తే ఇక్కడి ప్రజలు మీకు టాటా చెప్పేస్తారు. ఎంపీ, ఎమ్మెల్యేల్లో ఎక్కువ మంది యువకులే. అర్థం చేసుకునే సమయానికే 5 ఏళ్లు అయిపోతే మాజీగా మిగిలిపోతారు అని ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతలకు తెదేపా జాతీయ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్బోధించారు. మంగళగిరిలోని తెదేపా జాతీయ కార్యాలయంలో ఆదివారం మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పరిశీలకులతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏడాది పాలనలో నిర్ణయాలు, కార్యక్రమాలు, పథకాలు, పనులు, విజయాలను ప్రజలకు చెప్పేందుకు నెల రోజుల పాటు సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెదేపా తలపెట్టాం. దీనిలో భాగంగా ఎన్నికల ముందు ఏ హామీలిచ్చాం, వాటిలో ఏం నెరవేర్చామో వివరించాలి అని సూచించారు. విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణం మొదలుపెట్టాం. అన్నీ చేశామని చెప్పడం లేదు. అందుకే సుపరిపాలనలో తొలి అడుగే అంటున్నాం. ఒక్కో సమస్యను పరిష్కరిస్తున్నాం అని వివరించారు. ఇంకా ఆయన ఏమన్నారంటే, నా ప్రణాళిక 2029, సుపరిపాలనలో తొలి అడుగు 4 అంటే నాలుగోసారి ముఖ్యమంత్రి. మొదటి సంవత్సరం అంటే నాలుగోసారి ముఖ్యమంత్రి. మొదటి సంవత్సరం, ఇప్పుడు రెండో సంవత్సరం మీటర్ కూడా మొదలయ్యింది. నెల గడుస్తుంది. ఇక నుంచి సంవత్సరం, నెల, తేదీ, గంటల వారీ లెక్కిస్తాను. ఇంటింటికి తెదేపా సందర్భంగా నియోజకవర్గం, వ్యక్తి, రాష్ట్రం కేంద్రంగా గ్రాఫ్ పెరుగుతోందా, తగ్గుతుందా అన్న వివరాలను తీసుకుంటాం. సర్వేల పేరుతో కొందరు గందరగోళం సృష్టిస్తున్నారు. తెదేపా కంటే ఉత్తమంగా సర్వేలు చేయించేవారు ఉండరు. QR code, digital penetration సహా అనేక రూపాల్లో సమాచారం సేకరించి డేటా ఎనాలిటిక్స్ జోడించి పరిశీలిస్తాం. క్షేత్రస్థాయిలో ఎవరేమనుకుంటున్నారో రియల్ టైంలో తీసుకుంటాం.
వాటిని ఎమ్మెల్యేలకు ఇస్తాం. ఎంపీలు, ఎమ్మెల్యేలు తమను తాము నిరూపించుకుంటూ పనిచేయాలి. కార్యకర్తల్లో ఉత్తేజం తేవాలి. అదే సమయంలో ప్రజలకు అందుబాటులో ఉండాలి. రెండూ సమతూకం చేసుకోవాలి. ఎమ్మెల్యేలతో ముఖాముఖి మాట్లాడుతున్నా ఇప్పటికే నలుగురిని పిలిపించి మాట్లాడాను. అవసరమైతే రోజు గంట కేటాయిస్తా. రోజు నలుగురితో మాట్లాడతా, చెప్పేది వింటా, సూచనలు చేస్తా. మారితే మంచిది, లేదంటే ఏం చేయాలో అదే చేస్తాం. ఎవరి విషయంలో మొహమాటం లేదు. వారసులమంటూ పని చేయకపోతే నమస్కారం పెట్టడమే మార్గం. ఎర్రన్నాయుడు పార్టీకి అంకిత భావంతో పనిచేశారు. ఆయన కుమారుడు రామ్మోహన్ నాయుడు ఇప్పుడు కేంద్రంలో మంత్రిగా ఉన్నారు. లోక్సభ మాజీ స్పీకర్ బలయోగి, ఆయన కుమారుడు హరీష్ ఇప్పుడు ఎంపీ. పార్టీకి నమ్మకంగా ఉంటూ ప్రజాసేవకు అంకితం అయి పనిచేసేవారు కుటుంబాలను గుర్తుంచుకొని ప్రాధాన్యమిస్తాం. వారసులమంటూ పనిచేయకుండా కూర్చుంటామంటే నమస్కారం పెట్టడమే తప్ప మరో మార్గం లేదు. ఆర్థిక ఉగ్రవాదులు రాజకీయాల్లోకి వచ్చారు. క్రిమినల్స్ కూడా రాజకీయ ముసుగులో తిరుగుతున్నారు. రాష్ట్రంలో జరిగే రాజకీయాలను ప్రజలకు వివరించాలి. కారు చక్రం కింద మనిషి పడితే ఎంత అత్యవసర ప్రయాణమైనా మానుకొని వారిని ఆసుపత్రికి పంపిస్తాం. అది సామాజిక బాధ్యత. జగన్ మాత్రం తన కారు కింద ఒకరు పడితే తీసి పక్కన పడేసి పోయారు. ఆధారాలు బయటపడినా పత్రిక, టీవీని అడ్డం పెట్టుకొని ఎదురుదాడి చేస్తున్నారు. గతంలో కోడికత్తి, గులకరాయి అంటూ జగన్ డ్రామాలాడారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా తన ఇంటి దగ్గర గడ్డి కాలిందని భద్రత లేదంటున్నారు. సీసీ కెమెరా ఫుటేజ్ అడిగినా ఇవ్వడం లేదు.